ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో మున్సిపల్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఏదైతే ఉన్నాయో ఎలక్షన్లు కొత్త తేదీలు ఖరారు ఉంటే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు లైన్ క్లియర్ అయిందనమాట. తెలంగాణ శాసనసభలో మున్సిపల్ చట్ట సవరణ బిల్లుకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. రెండు వేల పంతొమ్మిది మున్సిపల్ చట్టంలో కీలక మార్పులు చేస్తూ బిల్లుకు సభ్యులు ఆమోదం తెలిపారనమాట. ఓటర్ల జాబితా సవరణకు అరవై రోజుల ముందే సమాచారం ఇవ్వాలన్నటువంటి నిబంధనలు అయితే తొలగించారనమాట. దీంతో భారత ఎన్నికల సంఘానికి ముందస్తు సమాచారం అవసరం ఇక లేదు. ఇప్పటికే ముసాదాయ ఓటర్ల జాబితా తయారీ ప్రక్రియ ప్రారంభం కాగా ఈ నెల పదవ తేదీన ఓటర్ల జాబితా విడుదల కానుందన్నమాట. చట్ట సవరణతో మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ వేగవంతం కానుంది. ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వానికి పూర్తిగా వెసులుబాటు అయితే వచ్చిందనమాట. కాగా మున్సిపల్ ఎన్నికల దిశగా అడుగులు వడివడిగా పడుతున్నాయి. ఈ నెలలోనే ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వాలని, ఫిబ్రవరిలోనే ఈ ఎన్నికలను నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనమాట. సంక్రాంతికి ముందు లేదంటే ఆ తర్వాత ఖచ్చితంగా షెడ్యూల్ ప్రకటించి ఆ వెను వెంటనే నోటిఫికేషన్ ఇవ్వడానికి రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినట్లు సమాచారం. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ నెల పదకొండున లేదంటే ఇరవైన షెడ్యూల్ ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫిబ్రవరి రెండు లేదా మూడు వారంలోగా ఎన్నికల అంటే తతంగానికి పూర్తి చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే రాష్ట్ర అంటే ఎన్నికల సంఘం ముసాదాయ ఓటర్ల జాబితాని అయితే ప్రకటించింది అనమాట. ఇక్కడ వచ్చేసి తెలంగాణలో హైకోర్టులో ఎస్సీ రిజర్వేషన్ల కోసం పిటిషన్లు దాఖలైంది. రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఏజెన్సీ ప్రాంతాలకు ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్లు కూడా ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ల పైన నెల ఇరవై ఏడున తెలంగాణ హైకోర్టు విచారణ చేపట్టబోతుంది. కాగా గత నెలలో పంచాయతీ ఎన్నికలు ముగియడంతో రాష్ట్రంలో మిగతా స్థానిక సంస్థల ఎన్నికలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. తొలుత మున్సిపల్ ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధం తొలుత అవుతుంది. అందుకే సంబంధించిన నోటిఫికేషన్.